Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి దుప్పట్ల వితరణ. అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి శుక్రవారం గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులు యాభై దుప్పట్లను ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప అందజేశారు. ఈ సందర్భంగా సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయ్ భాస్కర్ మాట్లాడుతూ, పోయిన నెలలో జరిగిన ఒక కార్యక్రమంలో సూపరింటెండెంట్ సుమతి సూపరింటెండెంట్ సమితి తరపున దుప్పట్లు ఇస్తామని మాట ఇవ్వడం జరిగిందని, మాట ప్రకారం యాభై దుప్పట్లు దాదాపుగా ఏడు వేల రూపాయల విలువ గల తెల్ల దుప్పట్లు రోగుల ఉపయోగార్థం ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప మాట్లాడుతూ, సంరక్షణ సమితి గౌరవ సలహాదారు హైదరాబాద్ లో నివాసం ఉంటున్న గుత్తికోట వాస్తవ్యులు బిల్లేకల్లు రంగనాథరావు గారు మరియు గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపకులు విజయ్ భాస్కర్ చౌదరిలో ఇద్దరు ఈ దుప్పట్లకు కావలసిన వనరులను సమకూర్చినట్లు తెలిపారు. అందుకు సంబంధించిన బిల్లులను కూడా అందజేశారని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎల్లప్ప సంరక్షణ సమితి సభ్యులకు మొక్కలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంరక్షణ సమితి గౌరవ సలహాదారు ఎద్దుల సూర్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షుడు సుధాకర్ నాయుడు, సంరక్షణ యువజన సమితి కన్వీనర్ హెచ్ఎం జిలాన్, సభ్యులు మైను నిజాం, సమితి సోషల్ మీడియా కన్వీనర్ శివ, సమితి సభ్యులు, సమితి గౌరవ సభ్యులు దస్తగిరి, కళాకారుడు విజయ్ కుమార్, ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి అనప వెంకటేష్లు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సంరక్షణ సమితికి సభ్యులు ఉన్నాము. ఇక్కడ గౌరవ సలహాదారులు సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే ఉపాధ్యక్షులు సుధాకర్ నాయుడు, యువజన సమితి కన్వీనర్ హెచ్ఎం జిల్లా, అలాగే నిజాం బాయ్, అలాగే కళాకారులు నాగేశ్వరరావు గారు, విజయకుమార్ గారు, నాగార్జున ఫ్యాన్స్ దత్తగిరి గారు. అలాగే ఇక్కడ మేము ఈ యొక్క సంరక్షణ సమితికి తరఫున ఈ యొక్క బెడ్షీట్లనే ఒక వంద బెడ్షీట్లు ఇస్తామని సార్ మాట ఇచ్చారు సార్. మీకు ఒక యాభై ఇచ్చాము మీకు. మళ్ళీ మిగతా కూడా మళ్ళీ త్వరలో అందజేసే ఏర్పాటు కూడా చేస్తుంటాము. ఈ సందర్భంగా ఈ బెడ్షీట్ ఇచ్చినది మా సంరక్షణ సమితి టీం గౌరవ సలహాదారులు హైదరాబాద్ వాస్తవ్యులు రంగనాథరావు గారు ఒక ఇరవై ఐదు బెడ్షీట్లు, గుత్తికోట సంరక్షణ సమితి టీం మేము ఒక ఇరవై ఐదు బెడ్షీట్లు దయచేసి సభ్యులందరూ ఇచ్చారు. దయచేసి మీరు స్వీకరించి మా హాస్పిటల్, మా గుత్తి ప్రాంత రోగులకైతేనేమి, పేషెంట్లకైతేనేమి బాగా ఉపయోగకరంగా ఉండేటట్టు thank you, thank you thank you sir.
గతంలో వచ్చినప్పుడు నేను బెడ్షీట్లు అడిగినాను. దాని ప్రతిఫలంగా ఈరోజు వాళ్ళు మన హాస్పిటల్కి ఒక యాభై బెడ్షీట్లు ప్రస్తుతానికి ఇచ్చినారు. చాలా సంతోషం సార్. బెడ్షీట్ లేక పేషెంట్లు డైరెక్ట్ బెడ్స్ మీద పడుకోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఉంటే అదొక అట్మాస్ఫియర్, వాళ్ళకి కనపడడం చాలా చక్కగా కనపడతారు. వాళ్ళకు కూడా ఓ ప్రెసెంట్ గా ఉంది, బయట ఉన్నప్పుడు ప్రెసెంట్ గా ఉంది మాకు అనడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఈ మీరు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్కి ఇంకా కొన్ని సౌకర్యాలు మనకు అవసరం ఉన్నాయి. అలాగే భారత పెట్రోలియం వాళ్ళకు కూడా అడిగినాము. సో మీ తరఫున ఏ సహాయ సహకారాలను మేము నిర్మోహమాటంగా అడుగుతాము, తీసుకుంటాము. మా ఉద్దేశం మెయిన్గా గుత్తి ప్రజలకు మంచి జరగాల, గుత్తి హాస్పిటల్ మెరుగైన వైద్య సౌకర్యాలు ప్ర- ప్రజలకి ఇవ్వాలన్నది మా కోరిక. మా కోరిక మన్నించి మీరు తీసుకొచ్చినందుకు మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. జిలాని గారికి అయితే, సార్ పేరు సూర్యనారాయణ రెడ్డి సార్ గారు, అందరికీ, సుధాకర్ రెడ్డి సార్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా పేర్లు మర్చిపోయింటే క్షమించండి, ఎందుకంటే అందరి పేర్లు గుర్తుండవు కాబట్టి. సంరక్షణ సమితి అంటే అయిపోయింది. So thank you sir.
Sir, అందరు నిలబడి చూడండి.